హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా పదకొండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక గూడెం వాళ్ళని కలిసి విహా ఇంకా దివ్య ఇద్దరి ఫోటోలను చూపెట్టి వాళ్ళ గురించి ఏమైనా తెలుసా అని అడిగారు వారు. విహాని ఎవరూ గుర్తుపట్టలేదు, కానీ దివ్యను మాత్రం గుర్తుపట్టారు. సుమారు ఓ మూడు నెలల క్రితం ఆ చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న ఆ అమ్మాయిని హాస్పిటల్లో తామే చేర్పించామని చెప్పారు ఓ నలుగురు వయసైన వాళ్ళు. అసలు ఏం జరిగింది, దివ్య వాళ్లకు ఎలా ఎక్కడ దొరికింది అని అడగడంతో అసలు ఆ రోజు ఏం జరిగిందో వాళ్ళు చెప్పడం మొదలుపెట్టారు. మూడు నెలల క్రితం వయసు పైబడింది కాబట్టి పనులకు వెళ్ళలేక అడవిలో కట్టెలు కొట్టుకుని అమ్మేవాళ్ళు ఆ గూడెంలోని కొంతమంది. రోజులానే ఆ రోజు కూడా కట్టెలు కొట్టుకోవడానికి వెళ్లారు. ఆ రోజు ఆలస్యంగా కట్టెలు కొట్టడానికి వెళ్లడంతో సాయంత్రం అక్కడి నుంచి బయలుదేరడం ఆలస్యమైంది. కట్టెల మూటను తల మీద పెట్టుకుని నడకను ఆరంభించారు ఆ నలుగురు. వాళ్ళ గూడెం అడవి మరొక వైపు ఉంది. అడవికి వెళ్ళాలంటే చాలా నడవాలి. ఇంకా ఆ అడవిలో ఉన్న నది కూడా దాటుకుని వెళ్ళాలి. అప్పటికే చాలా చీకటి పడిపోయింది. అలా నడుస్తూ వెళ్తుండగా ఆ నది రానే వచ్చింది. బ్రిడ్జి పై నుంచి చూస్తే కింద ప్రవహిస్తున్న నది బాగా లోతుగా ఉన్నట్టు అనిపిస్తుంది. పైనుంచి చూస్తే కనిపించే అంత కాదు గాని ఆ నది కాస్త లోతుగానే ఉంటుంది. నది పెద్ద లోతు లేకపోవడంతో, పైగా వీళ్లకు చిన్నప్పటి నుంచి అలవాటు కావడంతో వాళ్ళు చాలా సులువుగా ఆ నది దాటేస్తారు. అలా కట్టెల మోపుని మోసుకుంటూ ఆ నది దాటుతుండగా నది ఒడ్డున ఒక అమ్మాయి రక్తపు మడుగులో పడి ఉండడం చూశారు వారు. వాళ్ళకేం అర్థం కావడం లేదు, ఆ అమ్మాయి అలా రక్తపు మడుగులో ఎవరు ఏం చేసుంటారోనని. ముందు భయం వేసినా ఆలస్యం చేయకుండా వెంటనే ఆమెను చేరి తట్టి లేపడానికి చూశారు. కానీ లాభం లేదు, ఉలుకు పలుకు లేదు. నాడీ చూశారు, ఎక్కడో చిన్నగా కొట్టుకుంటూ ఉంది. శ్వాస కూడా ఇప్పుడా అప్పుడా అన్నట్టుగా ఆడుతూ ఉంది. ఇంకా ప్రాణం పోలేదని అర్థమయ్యాక హాస్పిటల్కి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు వారు. బ్రిడ్జ్ అక్కడికి దగ్గరే కావడంతో నలుగురు ఆమెను పట్టుకుని బ్రిడ్జి వైపు నడిచారు. బ్రిడ్జి దగ్గర వస్తే చాలు ఆ బ్రిడ్జి మెయిన్ రోడ్డుకు కనెక్ట్ అవుతూ ఉంది. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ఆమెను హాస్పిటల్కు చేర్పించొచ్చు. అలా కాసేపటికి బ్రిడ్జి దగ్గరకు చేరుకున్నారు వారు. అటుగా వెళ్తున్న ఏదో ట్రక్కును ఆపారు. అడవి చివర్లో ఉన్న ఆ హాస్పిటల్లోకి చేర్పించారు వారు. ఆమె కోమాలోకి వెళ్ళిందని వాళ్ళు చెప్పారు. కాసేపు అక్కడే ఉండి ఆమె పరిస్థితి తెలుసుకుని అక్కడి నుంచి తమ గూడానికి వెళ్ళిపోయారు. ఇంకా అప్పుడప్పుడు వెళ్ళి ఆమె ఆరోగ్యం గురించి తెలుసుకునేవారు. ఇక ప్రస్తుతానికి వస్తే ఈ మధ్య వెళ్ళి అడిగితే ఆమె బాగైపోయింది, అక్కడి నుంచి వెళ్ళిపోయిందని తెలిసింది బాబు అని చెప్పడం ముగించారు వారు. వాళ్ళ మాటలు బట్టి ఒక్క విషయం బాగా అర్థమైంది అందరికీ, హాస్పిటల్లో రెండు నెలలు కోమాలో ఉంది దివ్యనే అని. కానీ తను అడవిలోకి ఎలా వచ్చింది, ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళల్లో ఒక పెద్ద ఆయన, ఆ అమ్మికి ఏటైనాదో నాకు తెలియదు కానీ ఆ అమ్మాయి ఒంటి మీద అక్కడక్కడ అంటే మెడ మీద, చేతుల మీద, ఇంకా బుగ్గల మీద గోళ్లతో రక్కిన గుర్తులున్నాయి. వాటి నుండి కూడా రక్తం కారడం నేను చూశాను బాబు అని చెప్పడంతో ఆ మాటలు వింటున్న మిగతా వాళ్ళకి ఏదో అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉంది పరిస్థితి.
ప్రణయ్ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. దివ్యకు ఏం జరుగుంటుందో ఊహించుకోవాలన్న భయంగా ఉంది. ఆ తర్వాత అడవిలో దివ్య ఎక్కడ దొరికిందో అని అడిగారు వారు. అక్కడికి వెళ్తే ఏమైనా క్లూ దొరుకుతుందేమోనని వాళ్ళు వీళ్ళ ముగ్గురిని అక్కడికి తీసుకెళ్లి ఆ చోటుని చూపించారు. విశ్వక్ తన టీంని పిలిపించి అక్కడ సెర్చ్ చేయించాలని అనుకున్నాడు. అప్పటికే చీకటి పడడంతో ఇప్పుడు వెతికినా పెద్ద ప్రయోజనం ఉండదని మరుసటి రోజు నుండి పని ప్రారంభించాలని అనుకున్నారు. ఇక ముగ్గురు అక్కడి నుంచి బయలుదేరిపోయారు. విశ్వక్ మధ్యలో దిగి స్టేషన్కి వెళ్ళిపోయాడు. దివ్యకు జరిగింది విన్నాక ప్రణయ్కు దివ్యను చూడాలనిపించి శ్రీకర్తో వాళ్ళింటికి వెళ్ళాడు. మున్నాతో ఆడుకుంటున్న ఆమెను దూరం నుండి కాసేపు చూసి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రణయ్. ఇక విశ్వక్ టీంతో అడవిలో సెర్చ్ మొదలుపెట్టారు మరుసటి రోజు. దివ్య దొరికిన స్పాట్ ఇంకా ఆ చుట్టుపక్కలంతా వెతుకుతున్నారు. అలా ఓ రెండు రోజులు వెతికినా ఏం లాభం లేకుండా పోయింది. కానీ విశ్వక్ పట్టువదలకుండా తన టీంలో ఆ అడవిలోని అంగుళంగులాన్ని వెతికిస్తున్నాడు. అలా సెర్చ్ కొనసాగుతూ ఉంటుంది. అప్పటి వరకు ఖాళీగా ఉండడం ఎందుకు, ఎలాగో ఆ అమ్మాయి దివ్యనేనని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే కాబట్టి ఇప్పుడు ఆ సైకియాట్రిస్ట్ మురళీకృష్ణ చెప్పిన పాసిబిలిటీస్ని ఒక్కొక్కటిగా వర్కౌట్ చేద్దామని నిర్ణయించుకున్నారు వారు. First possibility possession. Doctor చెప్పిన దాన్ని బట్టి ఈ పొసెషన్ అనేది జరుగుంటే ఖచ్చితంగా విహా చనిపోయి ఉండాలి. కానీ అప్పటికే సెర్చ్ మొదలుపెట్టి రెండు రోజులయ్యాయి. పైగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టినప్పుడే విహా కోసం చాలా వెతికించారు. కానీ ఏం లాభం లేకుండా పోయింది. ఇప్పుడు సతీష్ గూడెం వాళ్ళు చెప్పాక ఆ అడవిలో మొత్తం వెతికిస్తున్నాడు. అప్పటి వరకు అయితే విహా జాడనే లేదు. సో విహా చనిపోయిందని ఖచ్చితంగా చెప్పలేం. అంటే ఈ పొజిషన్ అనేది జరిగినట్టే కదా అని వాళ్ళ ఆలోచన. అయితే అలా జరిగినప్పుడు దివ్య ఎందుకు విహాలా ప్రవర్తిస్తుంది? ఇదైతే ఎవరికీ అర్థం కావడం లేదు. కానీ ఎందుకైనా మంచిది, ఒకసారి ఈ ఆవాహన అదే స్వాధీనం పొజిషన్ అనేది జరిగిందో లేదో కన్ఫర్మ్ చేసుకుందామని నిర్ణయించుకున్నారు ముగ్గురు. అనుకున్నదే తదువుగా శ్రీకర్కు పరిచయం ఉన్న ఓ సిద్ధాంతిని కలిశారు వారు. విశ్వక్కు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు. కానీ శ్రీకర్ కోసం అక్కడికి వచ్చాడు. తర్వాత అతని సమస్యని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో కూడా అక్కడే స్వామీజీని కలిసి వాళ్ళ సమస్య చెప్పారు వారు. మొత్తం విన్నాక ఆయన ఇలా చెప్పారు. ఈ సైన్సులు అవి పక్కన పెడితే నాకు తెలిసింది నేను చెప్తాను. మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఆత్మ అనేది ఒక మనిషిలో ఉండేటువంటి భగవంతుని అంశ. దీన్నే అంతరాత్మ అని కూడా అంటారు. ఆత్మ, అంతరాత్మ, జీవుడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లే ఉన్నాయి. భూమి మీద నూకలు చెల్లి ఒక మనిషి కనుమూసినప్పుడు ఆ ఆత్మ దేహం నుండి బయటకు వచ్చి పరమాత్మలో కలిసిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ అకాల మరణం చెందినప్పుడు చనిపోయిన మనిషి తీరని కోర్కెలు ఉంటే అప్పుడు ఆ ఆత్మ పరమాత్మలో కలవలేదు. తీరని కోర్కెలు తీర్చుకోవడానికి ఆ జీవుడు దెయ్యంలా మారి భూమి మీద తిరుగుతూ వాటిని తీర్చుకుంటారు అని నమ్మకం.
ఆ కోరికలు ఏవైనా కావచ్చు, పగో ప్రతీకారమో, పెళ్ళో పేరంటమో, తన వాళ్లను కలుసుకోవడమో, ఇలా ఏవైనా కావచ్చు. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఒకవేళ విహ చనిపోయి ఉంటే ఆమెకు ఆత్మగా మారి మరో అమ్మాయిని ఆవహించడానికి మూడే కారణాలు నాకు కనిపిస్తున్నాయి. ఒకటి, తన భర్త బిడ్డ మీద ఇంకా మక్కువ చావక ఆత్మలా మారుండొచ్చు, వాళ్లతో ఇంకొన్నాళ్ళు ఉండడం కోసం. రెండవది, తన భర్త తనని నమ్మలేదు, అందరిలా అనుమానించాడు, తన ప్రేమను తప్పుపట్టాడని శ్రీకర్ మీద కోపం అయ్యుండొచ్చు, దాంతో శ్రీకర్ని ఏదైనా చేయడం కోసం. ఇక మూడోది, తన జీవితాన్ని నాశనం చేసిన ఆ అబ్బాయి మీద పగ తీర్చుకోవడం కోసం. కానీ ఆమె శ్రీకర్ని గాని ఆ అబ్బాయిని గాని ఎలాంటి హాని చేయలేదు. శ్రీకర్ని అంటే భర్త అనే మమకారంతో ఏమీ చేయలేకపోయినా ఆ అబ్బాయిని మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఉండాలి తన పగ తీర్చుకోవడం కోసం. అలాంటిది ఏమీ జరగలేదు కదా మరి. అంటే ఆత్మ ఆవహించడం లాంటిది ఏం జరగలేదంటారు కదా వేదాంతి గారు అని అన్నాడు శ్రీకర్. అని అనిపిస్తుంది అని అన్నారు వేదాంతి గారు. అదేంటి స్వామి, మీరేదో మంత్రాలు తంత్రాలు చేసి ఆత్మ గురించి ఏమైనా చెప్తారే అని మీ దగ్గరికి వస్తే మీరేమో ఆ డాక్టర్ చెప్పిన దాన్ని తిప్పి తిప్పి చెప్తున్నారు అని అన్నారు విశ్వక్. అవన్నీ సినిమాల్లోనే జరుగుతాయి నాయనా, జీవితంలో కాదు అని అన్నారు వేదాంతి గారు. ఇక వీళ్ళ ముగ్గురు ఒక కేఫ్లో కలుసుకుని, ఏంట్రా ఈ స్వామి ఏదో చెప్తారనుకుంటే సైకియాట్రిస్ట్ చెప్పిందే తిప్పి తిప్పి చెప్పారు, అనవసరంగా వెళ్ళాంగా అక్కడికి అని చిరాగ్గా అన్నాడు విశ్వక్. శ్రీకర్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. ప్రణయ్ ఏమో, అలా కాదు బాస్, ఆయన చెప్పిన దాని ప్రకారం చూస్తే దివ్యలోకి విహ ఆత్మ ప్రవేశించినట్లుగా నాకు అనిపించట్లేదు. ఇదే అయితే నాకు క్లియర్గా అర్థమవుతుంది, కానీ దివ్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో నాకు అర్థం కావడం లేదు అని అనడంతో విశ్వక్ కాసేపు ఏదో ఆలోచించి, సరే మనం ముందుగా అనుకున్నట్లుగా ఆ పాసిబిలిటీస్ మీద వర్కౌట్ చేద్దాం అనుకున్నాం కదా, సో ఫస్ట్ పాసిబిలిటీ పొసెషన్ అయితే జరిగినట్టుగా నాకు కూడా అనిపించట్లేదు. కారణం విహా బాడీ దొరకలేదు. అలాగే స్వామీజీ మాటలు విన్నాక దివ్య బాడీలో విహా ఆత్మ లేదేమో అని అనిపిస్తుంది. ఒకవేళ ఉండుంటే ఆయన చెప్పినట్లు పగ తీర్చుకుని ఉండాలి కదా. సో ఇది క్లియర్, ఈ పాసిబిలిటీ అయితే అయ్యుండే ఛాన్సే లేదు. ఇప్పుడు రెండో పాసిబిలిటీ సోల్ ఎక్స్చేంజ్. ఒకవేళ ఇది జరిగింది అనుకున్నా అప్పుడు విహా బాడీలో విహా ఆత్మ ఉండాలి కదా. అప్పుడు దివ్య విహా ఇంటికి వచ్చినట్లు విహా కూడా దివ్య వాళ్ళ ఇంటికో లేక ప్రణయ్ దగ్గరకో వెళ్ళుండాలి. బట్ అలా జరగలేదు. అండ్ అంతేకాకుండా మీరు ఈ కేసు విషయమై నా దగ్గరికి వచ్చినప్పటి నుండి నేను విహా కోసం వెతకడం మొదలుపెట్టాను. Hospital, orphanages, bus stand, railway station ఎక్కడా ఆమె జాడలేదు. నాకెందుకో ఈ సోల్ ఎక్స్చేంజ్ కూడా జరగలేదే అని అనిపిస్తుంది. సో ఈ సెకండ్ పాసిబిలిటీ కూడా అయ్యుండకపోవచ్చు. ఇక మిగిలింది ఒకటే ఒకటి third possibility, soul walk in or soul dualism. ఇదైనా కూడా విహాత్మ దివ్యలో ఉండుండాలి.
అదేంటి మీరు చెప్పింది? వితౌట్ పర్మిషన్ విత్ పర్మిషనా? హా, వితౌట్ అంటే ఫస్ట్ దానిలాగానే కదా, అదే ఆవహించడం. ఇక రెండోది విత్ పర్మిషన్. సో ఇది జరుగుంటే ఆ డాక్టర్ చెప్పిన దాని ప్రకారం వాళ్ళిద్దరికీ ఏదైనా కనెక్షన్ ఉండుండాలి. అండ్ దివ్యకి జీవితం మీద విరక్తి కలిగి తన జీవితాన్ని త్యాగం చేసుకుని ఉండాలి. అంటే ఇది జరిగింది అనుకుంటే ఇంతకీ దివ్య జీవితంలో ఏం జరిగినట్టు, అండ్ విహాకి దివ్యకి మధ్య కనెక్షన్ ఏంటి అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.